పాపం, Trump గెలిచినప్పటి నుంచి ఇండియా వాళ్ళకి చాలా బితుకు బితుకుమంటూ ఉంటున్నారు. వ- ఈ రోజుకొక న్యూస్. ఆహ్, ఇప్పుడు కొత్తగా వచ్చిందేంటంటే బర్త్ రైట్ సిటిజన్‌షిప్ తీసేస్తాను అన్నాడు. బర్త్ రైట్ సిటిజన్‌షిప్ అంటే ఏంటంటే, అమ్మ ఉండు. బర్త్ రైట్ సిటిజన్‌షిప్ అంటే ఏంటంటే America లో పుట్టితే ఎవరికైనా సరే ఆటోమేటిక్‌గా సిటిజన్‌షిప్ వచ్చేస్తదనమాట. America లోకొచ్చి పుడితే ఆహ్, అమెరికా పౌరుడైపోతారు ఆటోమేటిక్‌గా. ఆహ్, అదంట తీసేస్తాడంట, ఇప్పుడు కొత్తగా పెట్టాడు. ఫస్ట్ రోజున ఆహ్, ప్రమాణ స్వీకారం చేయగానే ఆహ్, పదకొండు ఆర్డర్స్ పాస్ పాస్ చేశాడు. అందులో ఒకటేంటంటే బర్త్ రైట్ సిటిజన్‌షిప్ తీసేస్తాను అన్నాడు. అది ఇండియా వాళ్ళకి చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్‌గా గానీ, లేకపోతే ఆహ్, సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలకు గానీ వస్తారు కదా! వాళ్ళేం చేస్తారంటే పెళ్ళి చేసుకొని పిల్లల్ని కంటారు ఇక్కడికొచ్చి. Americaకొచ్చి పిల్లల్ని కంటారు. మరి పిల్ల ఇక్కడ Americaలో పుట్టింది కాబట్టి ఆ పాపకి ఆహ్, లేకపోతే ఆ బాబుకి ఆటోమేటిక్‌గా అమెరికన్ పౌరసత్వం వస్తది. మరి ఆ పాప తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ ఉండడానికి వీలవుతదనమాట. ఇప్పుడు అది తీసేస్తే చాలా మంది ఇండియన్స్ ఆహ్, ఎఫెక్ట్ అవుతారు. ఆహ్, వాళ్ళకి ఇంకా H one B అంటే టెంపరరీ వీసా కదా! అందుకని ఉద్యోగం ఉన్నప్పుడే వాళ్ళకి వీసా ఉంటది. ఉద్యోగం లేకపోతే అమెరికా నుంచి వెళ్ళిపోవాలి. ఇండియాకెళ్ళిపోవాలి. కానీ పిల్ల పుట్టిందనుకోండి, ఆ పిల్ల ద్వారా ఆహ్, తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉండొచ్చనమాట. ఇప్పుడు Trump ఏమంటున్నాడంటే, ఇ- ఈ మీరు వేరే దేశాల వాళ్ళు ఇక్కడికొచ్చి పిల్లల్ని కంటే వాళ్ళకి ఇంకా పౌరసత్వం ఇ- పౌరసత్వం ఇవ్వము అంటున్నాడు. అది చాలా చాలా పెద్ద ఆహ్, ఆహ్, ఇదనమాట. అందుకని ఇండియా వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా చూడండి, ఇండియా వాళ్ళు ఎవరైనా ఉద్యోగం వస్తది. ఆహ్, రాగానే ఇంటికెళ్ళి పెళ్ళి చేసుకుంటారు. చేసుకొని ఇక్కడికి వస్తారు. వచ్చి ఒక పిల్లల్ని కంటారనమాట. అప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండిపోవచ్చు. ఇప్పుడు మరి అది పోతే చాలా కష్టం అవుతుంది కదా! అందుకని ఇండియా వాళ్ళు చాలా భయపడుతున్నారు. చాలా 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 భయపడుతున్నారు. కానీ ఆహ్, నేను చెప్పేదేంటంటే ఆహ్, Trump అనుకున్న పని జరగని పని. అది రాజ్యాంగంలో రాసి ఉంది. ఏంటంటే అమెరికా భూభాగంలో పుడితే ఆటోమేటిక్‌గా పౌరసత్వం వస్తుంది. దాన్ని చిన్న చిన్న ఆర్డర్స్ ద్వారా మార్చలేడు. అది రాజ్యాంగాన్ని మారిస్తే గాని అది మార్చలేని పరిస్థితి అన్నమాట. అది జరగని పని. ఈ బర్త్ రైట్ అనేది ఫిబ్రవరి పంతొమ్మిది లోపల పిల్లలు పుడితే వాళ్ళకుంటదంట. లేకపోతే ఫిబ్రవరి పంతొమ్మిది తర్వాత పిల్లలు పుడితే ఆ బర్త్ రైట్ ఇంక ఉండదంట. అలా ఏమీ జరగబోదు. ఇప్పటికే బోలెడంతమంది ఆహ్, దావా వేశారు. మ- అంటే మామూలు మనుషులు కాదు. రాష్ట్రాలే ఆహ్, దావా వేశారు. అందుకని నేను చెప్పేదేంటంటే దాన్- అది ఇప్పుడప్పుడే జరిగే పని కాదు. అసలు జరిగే పని కాదు. ఒకవేళ జరిగితే ఇప్పుడప్పుడే జరిగే పని కాదు. దాని గురించి భయపడక్కర్లేదు. కానీ పిల్లలు కనాలనుకున్నోళ్ళందరూ తొందర తొందరగా కనేస్తే మంచిది. ఆ! ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యి నాలుగు రోజులయింది. ఐదు రోజులయ్యింది. ముందు ముందు చాలా క్లియర్‌గా తెలుస్తుంది. ట్రంపు ఎక్కువగా మొరిగే కుక్క గాని, అంతగా కరిచే కుక్క కాదని.